అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వ పత్రాలు అంటే ఎందుకు అంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి సంబంధం ఏంటి? స్కంద పురాణంలో, పద్మపురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో తెలుసా? ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఒకరోజు పార్వతి శివుడిని నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథ పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజూ అడవికి వెళ్ళి జంతువులని చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక జంతువు కూడా కనిపించలేదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపించింది. ఈ కొలనులో నీరు త్రాగడానికి ఏదో ఒక జంతువు వస్తుంది కదా అని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురుచూశాడు. రాత్రి కావటంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపై నుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు కొమ్మలను తెంపి కిందకి పడేస్తూ ఎదురుచూస్తున్నాడు. ఈలోపు ఒక ఆడ జింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కుపెట్టేసరికి ఆ జింక మానవ గొంతులో మాట్లాడింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడికి మరొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కుపెట్టేసరికి నా ఒంట్లో మాంసము అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఏమీ ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, నన్నే చంపు అప్పుడు అని విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడి మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకో జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసరించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదన చూసి తనను కూడా వదిలేశాడు వేటగాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా, నేను హిరణ్యక్షుడను, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ. శివుడి పూజని మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టమని, వేటగాని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెప్తుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతానని వెళ్ళిపోతుంది.
మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడిని బతిమలాడసాగాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం, పక్కవారిని బ్రతికించడం కోసం చావుకి సిద్ధమయ్యారు. మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని ఆ వేటగాడు చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే జోడియాక్ సైన్ ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున శివరాత్రి జరుపుకుంటారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, అంటే బిల్వ చెట్టు. ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలసి మరుగున పడిపోయింది. దీనిని తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులను లింగంపై పడేటట్టు చేశావు అని చెప్పారు. శివునిచే శపించబడిన ఆ జింకలను నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్పారు. ఈ కథను శివుడు పార్వతికి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మనసుతో నన్ను పిలిస్తే తప్పకుండా పలుకుతానని చెప్పాడు. ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరును తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులంటే నాకు చాలా ఇష్టమని చెప్పాడు. మనం కూడా పురాణాల్ని కథలుగా కాకుండా లైఫ్ లెసన్స్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగకపోయినా పేషెన్స్తో ఎలా ఉండాలి అని వేటగాడు నేర్పించాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని జింకలు నేర్పించాయి. ఈ శివరాత్రికి మీరు కూడా ఫాస్టింగ్ అండ్ జాగారం చేసి మీ సరౌండింగ్స్లో ఒక స్పిరిచువల్ ట్రాన్స్ని తీసుకురండి. అది ఒక పాజిటివ్ ఆరా క్రియేట్ చేసి మీ మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది.